E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మరి మనము ఈ బైపాస్ రోడ్డు కదిరి ప్రాంత ప్రజలకి జీవనాడైనటువంటి బైపాస్ రోడ్డుని మరొకసారి మీ ముందుకు తీసుకొస్తున్నాము. సార్ వెనక వెనక పోద్దండి, మరొకసారి మీ ముందుకు తీసుకొస్తున్నాం సార్. మరి ఏదైతే బైపాస్ రోడ్డుకి సంబంధించి మనకి వీవర్స్ కాలనీ ఏదైతే పిల్లవంక కాలనీ ఉందో బ్యాక్ సైడ్, మళ్ళీ ఎంపీడీఓ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి ఈ యొక్క ఏదైతే పాములగుట్ట ఉందో పాములగుట్ట నుండి మరి ఇటువైపు మనము తుమ్మల రోడ్డు తుమ్మల రోడ్డు నుండి కోలేపల్లి వరకు ఈ వర్క్ అనేటువంటిది ఏ విధంగా జరుగుతుంది, బైపాస్ రోడ్డు ఎప్పుడు అందుబాటులోకి వస్తుంది అని మన ఈ న్యూస్ ప్రేక్షకులు కూడా అందరూ కూడా అడుగుతున్నారు. మరి కదిరి ప్రజానకం కూడా అంతా కూడా ఈ బైపాస్ రోడ్డు ఎప్పుడు ఓపెనింగ్ అవుతుందని ఆశతో వెయిట్ చేస్తున్నారు. మరి దాంట్లో భాగంగా బైపాస్ రోడ్డు ఏ విధంగా వర్క్ జరుగుతుంది, ఏ విధంగా ఈ బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటిది ఏ దశలో జరుగుతుందని మన ఈ న్యూస్ ప్రేక్షకులు మరొకసారి మీ ముందుకు తీసుకొస్తున్నాం. మరి మనము ఈ బైపాస్ రోడ్డు అనేటువంటిది మనం పాములగుట్ట దగ్గర వెళ్తున్నామండి. మరి అలాగే మన కదిరి ప్రాంతానికి సీసీ కెమెరాలకు సంబంధించినటువంటిది ఈ బైపాస్ రోడ్డుకు అనుగుణంగా, అలాగే కదిరి ప్రాంతంలో కూడా సీసీ కెమెరాలకు కూడా అక్కడక్కడ మనకి టెలిఫోన్ అంటే ఒక పోల్స్ అనేటువంటి కూడా ఏర్పాటు చేశారు. మరి బైపాస్ రోడ్లో కూడా మనం ఈ మధ్య చూస్తున్నాం అతివేగంతో కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి ముఖ్యంగా పిల్లలు తెలిసి తెలియని పరిస్థితుల్లో మరి అతివేగంతో రావడం, ప్రమాదాలు కూడా ఈ బైపాస్ రోడ్డు గుండా కూడా జరుగుతున్నాయి. అలాగే అసాంఘిక కార్యకలాపాలు కూడా జరుగుతున్నాయని మన కదిరి ప్రాంత ప్రజలంతా కూడా చర్చించుకున్నటువంటి విషయాన్ని మరి కదిరి పట్టణ రూరల్ పోలీస్ శాఖ వారు గుర్తించి పెట్రోలింగ్ కూడా ఈ యొక్క బైపాస్ రోడ్డు గుండా పెట్రోలింగ్ కూడా జరుగుతుంటుంది పోలీసు వారి యొక్క పర్యవేక్షణలో. మరి అలాగే ఇప్పుడు మనము బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటిది ఏదైతే పాములగుట్ట నుండి మనం వెళ్తున్నామండి. మరి పాములగుంట నుండి గోరింకుల గుట్ట అని మన కదిరి ప్రాంతానికి అందరికి తెలుసు. ఆ గోరింకుల గుట్ట బ్యాక్ సైడ్ వెళ్తున్నాం ఇప్పుడు ప్రస్తుతానికి. మరి ఇక్కడ నుండి మరి అలాగే మనకి తుమ్మల రోడ్డు తుమ్మల రోడ్డు నుండి కోలేపల్లి కోలేపల్లి దగ్గర ఆ దేవరాయ చెరువు మన కదిరి ప్రాంతానికి సుపరిచితమైనటువంటి శ్రీకృష్ణదేవరాయ చెరువు దగ్గర పదహారో వార్డు కోలేపల్లి దగ్గర ఈ బైపాస్ రోడ్డు అనేటువంటిది ఎండ్ అవుతుంది. ప్రారంభం ఎక్కడ అవుతుంది, ఎండ్ ఎక్కడ అవుతుంది. అలాగే ఈ బైపాస్ రోడ్డుకి అనుగుణంగా అటువైపు ఇటువైపు లింక్ రోడ్లు కూడా ఏర్పాట్లు అయినటువంటివి కూడా మీకు అందరికి చూపించాము. మరి ఈ లింక్ రోడ్లు ఎక్కడెక్కడ ఉన్నాయి అని మనం ఒకసారి గుర్తిస్తే ఈ లింక్ రోడ్లకి సంబంధించి లింక్ రోడ్లు అంటే లింక్ రోడ్స్ మనకి ముఖ్యంగా బెంగళూరు కదిరికి వెళ్ళేటువంటి దారి ఎంపీడీఓ ఆఫీస్ ఆడైతే ఉందో ఎంపీడీఓ ఆఫీస్కి అను సమన్వయిస్తూ మరి బెంగళూరు నుండి వచ్చేటువంటి why vehicles కావచ్చు, కదిరిలోకి వెళ్ళేటువంటి వెహికల్స్ కావచ్చు, ఈ బైపాస్ రోడ్డు గుండా వచ్చేటువంటి వెహికల్స్ కావచ్చు, బెంగళూరు వైపు వెళ్ళాలంటే ఎంపీడీఓ ఆఫీస్ ముందర ఆ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా ఆడ లింక్ రోడ్లు అనేటువంటివి కూడా ఈ యొక్క బైపాస్ రోడ్డు గుత్తేదారులు కావచ్చు, బైపాస్ రోడ్డు అధికారులు కావచ్చు గుర్తించి అక్కడ ఒక లింక్ రోడ్డు అనేటువంటిది అటువైపు కుడివైపు ఎడమవైపు ఇచ్చారు. మరి రెండవ లింక్ రోడ్డు అనేటువంటిది ఏదైతే మనకి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి సైనిక్ స్కూల్ ఏదైతే ఉందో ఆ సైనిక్ స్కూల్ దగ్గర మరి అతిపెద్ద రైల్వే ట్రాక్ కూడా ఉంది. మరి రైల్వే ట్రాక్ ఆనుకొని మన కదిరిలో మద్దిలేరు వాగు అనేటువంటిది కూడా ఉంది. ఈ మూడుకి అనుసంధానం ఇస్తూ ఆ పైన ఫ్లైఓవర్ వేశారు. మరి ఆ పైనుండి కొద్దిగా ముందర వైపు వెళ్తే పాలిటెక్నికల్ కాలేజు బ్యాక్ సైడ్ కొద్దిగా మనకి ఏదైతే పులివెందుల రోడ్డు కలిసే ఆ పర్లాంగ్ ముందరకు వస్తే అక్కడ మనకి కృష్ణా గార్డెన్ అనేటువంటిది ఒకటి గంగమ్మ కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకంతా తెలిసిన గంగమ్మ మోరి అనేటువంటి గంగమ్మ దేవస్థానానికి వెళ్ళేటువంటి రైల్వే ట్రాక్ కింద కొద్దిగా ముందరకు వస్తే ఆడ మనకి నెంబరింగ్ కిలోమీటర్ నెంబరింగ్ రాయి ఉంటుంది, కదిరి ఐదు కిలోమీటర్లని. ఆ ముందర కొద్దిగా ముందరికి వెళ్తే కృష్ణా గార్డెన్ బ్లూమో స్కూల్కి అనుగుణంగా కృష్ణా గార్డెన్ ఏదైతే ఉందో కృష్ణా గార్డెన్కి ఆనుకొని మనకి లింక్ రోడ్ అనేటువంటి ప్రారంభం అవుతుంది ఈ బైపాస్ రోడ్లకి. మరి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి ఏవైతే లారీలు కావచ్చు, హెవీ వెహికల్స్ కావచ్చు, బస్సులు కావచ్చు, కార్లు కావచ్చు, జీపులు కావచ్చు, టూ వీలర్ కావచ్చు, వెహికల్స్ ఏవైతే హెవీ వెహికల్స్ కావచ్చు, మరి చిన్న వెహికల్స్ కావచ్చు, బైపాస్ రోడ్లు గుండా వెళ్ళిపోవాలి, కదిరిలోకి అవసరం లేనటువంటి పరిస్థితుల్లో మనకి ఆ కృష్ణా గార్డెన్ ఆనుకొని ఉన్నటువంటి ఆ లింక్ రోడ్లోకి వెళ్ళి మరి అక్కడ నుండి రైట్ సైడ్ మనము రైట్ రన్ తీసుకుంటే మరి ఇదే ఈ రోడ్డు అనుగుణంగా ఇట్లే వస్తాం మనము. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి తుమ్మల రోడ్డు అండి. ఈ తుమ్మల రోడ్డు మనకి ఇట్లా లెఫ్ట్కి పోతే కదిరి ప్రాంతానికి వెళ్ళొచ్చు, ఇట్లా రైట్కి వెళ్తే తుమ్మల, పాపనపల్లి తదితర గ్రామాలకు వెళ్ళొచ్చు అండి. మరి ఇక్కడ కూడా ఈ బైపాస్ రోడ్డు అనుగుణంగా ఈ యొక్క రోడ్డు నిర్మాణం అనేటువంటిది జరిగినటువంటిది. మరి ఆ లింక్ రోడ్డు ఏదైతే మనం ఇప్పుడు చెప్పుకున్నట్లు ఆ లింక్ రోడ్డు ఎక్కడైతే ఉందో ఆ లింక్ రోడ్డు ఈ బైపాస్ రోడ్డుకి అన్వయిస్తూ మరి ఇది చేశారండి. మరి అక్కడి నుండి ప్రారంభమయ్యేటువంటి బైపాస్ రోడ్డు మరి మా కుటావులు బ్యాక్ సైడ్, కుటావులు బ్యాక్ సైడ్ నుండి మరి అలాగే మనము మూర్తిపల్లి బ్యాక్ సైడ్ వస్తుందండి. మూర్తిపల్లి బ్యాక్ సైడ్ నుండి మరి ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో ఎంపీడీఓ ఆఫీసు మరి ముందర అక్కడికి వచ్చి అక్కడ నుండి ఇప్పుడు మనం వెళ్ళేటువంటి ఏదైతే దారి ఉందో ఈ దారి మనము పాములగుట్ట మరి అలాగే గోరింకలగుట్ట బ్యాక్ సైడు, మరి అలాగే తుమ్మ ఏదైతే తుమ్మల రోడ్డు తుమ్మల రోడ్డుకి అన్వయించుకొని మరి ఇప్పుడు మనం వెళ్ళేటువంటి ఈ యొక్క బైపాస్ రోడ్డు ఈ విధంగా రూపాంతరం జరిగింది. మరి ఈ బైపాస్ రోడ్డుకి అటువైపు ఇటువైపు కూడా మనకి పారిశ్రామికంగా కావచ్చు, హోటల్స్ కావచ్చు, కదిరి అభివృద్ధి కావచ్చు, హౌసెస్ కావచ్చు, మాల్స్ కావచ్చు, మరి అలాగే షోరూమ్స్ ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి ఇప్పుడు వచ్చేటువంటి టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ వెహికల్స్కి సంబంధించి పెద్ద పెద్ద షోరూమ్స్ కావచ్చు, అలాగే కార్లు కావచ్చు, ఆటోమొబైల్స్ కావచ్చు, మరి వివిధ రకాలైనటువంటి కది ప్రజలకు అనుగుణంగా ప్రజలకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క కూడా పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చెందేకి బైపాస్ రోడ్డు మనకు ఎంతో ఉపయోగపడుతుంది. కదిరి ప్రాంతం అనేటువంటిది చాలా ఒక కుగ్రామం నుండి ఈరోజు రెవెన్యూ డివిజన్ స్థాయి, భవిష్యత్తులో ఇంకా కూడా పెద్ద స్థాయికి వెళ్ళే కూడా మన కదిరి ప్రాంతం పారిశ్రామికంగా అదే వ్యవసాయ పరంగా అన్ని యొక్క సమపాలల్లో అభివృద్ధి జరిగే కూడా ఈ బైపాస్ రోడ్డు అనేటువంటిది చాలా ముఖ్య భూమిక పోషిస్తుంది. దేనికంటే కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు చా చాలా సౌమ్యులు. అలాగే కదిరి ప్రాంతంలో ఆధ్యాత్మికం, హిస్టారికల్ అనేకమైనటువంటి అనేక మతాలు, అనేక కులాలు, అనేక వర్గాలు ఉన్నటువంటి ఏ భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటిది మన భారతదేశంలో శాంతియుతంగా ఉండేటువంటి ప్రాంతాల్లో కదిరి ప్రాంతం కూడా ఒకటని మనం అంతా కూడా చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. దానిలో భాగంగా కదిరి ప్రాంతానికి అభివృద్ధిలో భాగంగా కూడా ఈ యొక్క బైపాస్ రోడ్ అనేటువంటిది ఎంతో ముఖ్య భూమిక పోషిస్తుందని మా ఈ News తరఫున తెలియజేసుకుంటున్నాం. మరి ఇక్కడైతే ఈ వర్క్ అనేటువంటిది వీటికి ఎండ్ అయింది. మరి ఇక్కడ వర్క్ అనేటువంటిది జరుగుతున్నటువంటిది కోలేపల్లి. మరి అలాగే ఈ ఇప్పుడు మనం ఏదైతే ఎండ్ అవుతున్నామో వీటికి కొద్దిగా వర్క్ అనేటువంటిది జరుగుతుంది. మనం ఆడ ముందర కూడా చూడొచ్చు. మరి ఎంత కూడా పూర్తి అందుబాటులోకి వస్తే బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటిది పూర్తిగా అయిపోతుందని మనమంతా కూడా ఆశించవచ్చు. ఓకే సార్ అండి.